నా పేరు శ్రీజ. నేనొక ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేస్తున్నాను. మా పెద్ద సార్ అందరికో పోలిస్తే నన్ను కాస్త ప్రత్యేకంగా చూసేవారు. హద్దులు దాటేవారు. డ్యూటీలో అలసిపోయినప్పుడు తిన్నావా అని అడిగేవారు. పనిలో ఏదైనా కష్టముంటే నెమ్మదిగా అర్థం చేసుకుని చెప్పేవారు. ఆ శ్రద్ధలో నాకు భద్రత అనిపించేది. ఒకరోజు సాయంత్రం డ్యూటీ అయిపోయే టైంలో, శ్రీజ, కాస్త నా రూంకిరా, మాట్లాడాలి అన్నారు. ఆయన మాటల్లో గంభీరత లేదు, కేవలం ఆత్మీయత మాత్రమే. రూంలోకి వెళ్ళాక తలుపు ఓపెన్గానే ఉంచారు. నువ్వు చాలా బాధ్యతగా పనిచేస్తున్నావు, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పాలి కదా అన్నారు. ఆ మాటలు వింటే నా గుండెలో ఏదో తెలియని హాయిగా అనిపించేది. నేను మౌనంగా ఉన్నాను. అప్పుడాయన, నిన్ను నేను గౌరవంతో చూస్తున్నాను శ్రీజ, నీకు అసౌకర్యంగా ఏదైనా అనిపిస్తే ఇప్పుడే చెప్పు అన్నారు. ఆ క్షణంలో నాకర్థమైంది, ఇది భయం కాదు, ఒత్తిడి కాదు, ఇది ఒక మనిషి ఇంకొక మనిషిని అర్థం చేసుకునే ప్రయత్నమని. నేను ధైర్యంగా, సార్, మీరు మాట్లాడుతున్న విధానం నాకు సేఫ్గా అనిపిస్తోంది అన్నాను. ఆ రోజు ఏదీ అతిగా జరగలేదు. కాని ఆ రోజు తర్వాత మా మధ్య నమ్మకం మొదలైంది. ప్రేమ అంటే దగ్గర కావడం కాదు, గౌరవంగా ఉండటమే అని అర్థమైంది. ఆ రోజు తర్వాత హాస్పిటల్ వాతావరణమే నాకు కొత్తగా అనిపించేది. మా పెద్ద సార్ నాతో మునుపట్లానే మాట్లాడేవారు. కాని ఇప్పుడు ఆ మాటల్లో మరింత బాధ్యత కనిపించేది. డ్యూటీలో ఒత్తిడి ఉంటే, శ్రీజ, నువ్వు ఒంటరిగా భరించాల్సిన అవసరం లేదు అని చెప్పేవారు. ఆ మాటలు నెమ్మదిగా నా మనసులో చోటు చేసుకున్నాయి. ఒకరోజు నైట్ డ్యూటీ, వార్డ్ పనులైపోయాక ఒంటరిగా కూర్చున్నాను. అలసటతో పాటు ఒంటరితనం కూడా. అప్పుడే ఆయనొచ్చి కాఫీ తాగుతావా అని అడిగారు. అది చిన్న మాటే అయినా నాకు చాలా పెద్దదిగా అనిపించేది. కాఫీ తాగుతూ ఎక్కువ మాట్లాడలేదు, కాని ఆ నిశ్శబ్దంలో కూడా ఏదో అనుబంధముంది. అప్పుడాయన, శ్రీజ, నువ్వు చాలా బలమైన అమ్మాయి, కాని బలమైన వాళ్లకే కొన్నిసార్లు తోడు అవసరమవుతుంది అన్నారు. ఆ మాట వినగానే నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే నన్ను నర్సుగా కాదు, ఒక మనిషిగా చూసిన మొదటి వ్యక్తి ఆయనే అనిపించింది. అక్కడే నాకర్థమైంది, ఇది ఆకర్షణ కాదు, ఇది అవసరం కాదు, ఇది నెమ్మదిగా పెరుగుతున్న అనుబంధమని. ఆ రాత్రి ఇంటికి వెళ్ళాక నిద్ర రాలేదు. మనసులో ఒకే ప్రశ్న తిరిగింది, ఇది స్నేహమేనా లేక దీనికంటే ఎక్కువేమైనా ఉందా అని. ఆ రాత్రి నిద్ర రాకపోయినా ఉదయం డ్యూటీకొచ్చాను. ముఖంలో అలసట ఉన్నా మనసులో మాత్రం ఒక స్పష్టత మొదలైంది. ఆయనతో మాట్లాడిన ప్రతి మాటనూ గుర్తుచేసుకున్నాను. ఎక్కడా భయం లేదు, ఎక్కడా అనుచిత భావం లేదు. అందుకే నేనే నన్ను ప్రశ్నించుకున్నాను, ఇది ప్రేమ లేక గౌరవంతో పుట్టిన అనుబంధమా అని. డ్యూటీ అయిపోయాక ఆయనే నన్ను పిలిచారు. ఈసారి ఆయన ముఖంలో కొంచెం ఆలోచన కనిపించింది. శ్రీజ, నిన్న నువ్వు కాస్త ఆలోచనలో ఉన్నట్టు అనిపించింది, ఏదైనా ఇబ్బందా అని అడిగారు. అప్పుడు నేను ధైర్యం చేసి, సార్, మీరు నన్ను చూసే చూపు నాకు బలమిస్తోంది, కాని దాన్ని నేను తప్పుగా అర్థం చేసుకోవద్దని భయపడుతున్నాను అన్నాను.
ఆయన క్షణమాగి చిరునవ్వుతోనే అన్నారు, నువ్వు చాలా క్లియర్గా ఆలోచిస్తున్నావు శ్రీజ. అదే నాకు నిన్ను గౌరవించే కారణం. మన మధ్య ఏ బంధమైనా అది నీ భద్రత, నీ గౌరవం మీదే నిలబడాలి అన్నారు. ఆ మాటలతో నా గుండెలో ఉన్న భారం తరిగిపోయింది. ఆ రోజు తర్వాత మా మధ్య మాటలు తగ్గలేదు, కాని మరింత స్పష్టత పెరిగింది. ప్రేమ అంటే తొందర కాదు, దగ్గర కావడం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకుని సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే అని నేను నేర్చుకున్నాను. హాస్పిటల్లో నేను ఇప్పటికీ నర్సే, కాని నా లోపల నేను మరింత బలమైన శ్రీజగా మారాను. ఎందుకంటే ఎవరైనా ప్రేమగా చూసినప్పుడు అది మనల్ని చిన్నవాళ్లను కాదు, బలమైన మనుషుల్ని చెయ్యాలి అని అర్థమైంది. ఇంకా కొనసాగించాలంటే చెప్పు. ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ కొన్ని రోజులు గడిచిపోయాయి. హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నా నా మనసు మాత్రం తరచూ ఒకే ఆలోచన దగ్గర ఆగిపోతుండేది. మా పెద్ద సార్ కూడా మునుపట్లాగే ప్రవర్తించారు. కాని ఇప్పుడు ఆయన మాటల్లో కాస్త దూరం కనిపించింది. అది నిర్లక్ష్యం కాదు, బాధ్యత అర్థం చేసుకున్న దూరం. ఒకరోజు నేను ధైర్యం చేసి, సార్, మీరు నాతో కాస్త మారిపోయినట్టు అనిపిస్తోంది అని అడిగాను. ఆయన క్షణం మౌనంగా ఉండి తర్వాత చాలా నెమ్మదిగా అన్నారు, శ్రీజ, మన మధ్య ఉన్నది అందమైన అనుబంధం. అది చెడిపోకూడదనే నేను జాగ్రత్త పడుతున్నాను అన్నారు. ఆ మాట వింటే నాకు బాధ కూడా అనిపించింది, గర్వం కూడా అనిపించింది. ఎందుకంటే ఎవరో ఒకరు నా భావాలను, నా భద్రతను ఇంతగా ఆలోచించడం ఇదే మొదటిసారి. ఆ రోజు తర్వాత నేను కూడా నన్ను నేనే అర్థం చేసుకోవడం మొదలుపెట్టాను. ప్రేమ అనేది ఎవరో మనకు దగ్గరగా రావడం కాదు, మనల్ని మనం మెరుగైన మనుషులుగా మార్చడమని అర్థమైంది. ఒక సాయంత్రం డ్యూటీ అయిపోయాక ఆయన నన్ను పిలిచి, శ్రీజ, జీవితంలో ప్రతి బంధానికి ఒక సరైన సమయం ఉంటుంది. తొందరపడితే అందమైన విషయాలు కూడా భారంగా మారతాయి అన్నారు. ఆ మాటలు నాకొక దారి చూపించినట్టు అనిపించాయి. నేను కళ్లల్లో నమ్మకంతో, సార్, మీరు చెప్పింది నాకు బలమిచ్చింది అన్నాను. ఆయన చిరునవ్వుతో తల ఊపారు. ఆ క్షణంలో నాకర్థమైంది, మా మధ్య ఉన్నది పేరు పెట్టలేని ప్రేమ కావచ్చు, లేదా గౌరవంతో నిండిన స్నేహం కావచ్చు, కాని అది పవిత్రంగా ఉండటం ముఖ్యమని. ఆ రోజు నేనొక నిర్ణయం తీసుకున్నాను. నా జీవితం, నా విలువ నా నిర్ణయాల మీదే ఉండాలి. ఎవరి అనుబంధమైనా అది నాకు బలమిచ్చేలా ఉండాలి. అలా నేను నెమ్మదిగా నా లోపల మరింత ధైర్యంగా ఎదిగాను. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత నా నడకలో, నా మాటల్లో ఒక స్థిరత్వం వచ్చింది. హాస్పిటల్లో నేను చేసే ప్రతి పని నాకు గర్వంగా అనిపించేది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరి గుర్తింపులో కాదు, నా స్వంత గుర్తింపులో నిలబడుతున్నాను. మా పెద్ద సార్ కూడా అదే గౌరవంతో నాతో మాట్లాడేవారు. ఒకరోజు ఎమర్జెన్సీ కేసొచ్చి రాత్రి వరకు పనిచేయాల్సి వచ్చింది. అందరూ అలసిపోయిన ఆ క్షణంలో ఆయన నన్ను చూసి, శ్రీజ, నువ్వు లేకపోతే ఈ టీం ఇలా నిలబడేది కాదు అన్నారు. ఆ మాటలు నాకు బహుమతిలా అనిపించాయి. ఆ రోజు డ్యూటీ అయిపోయాక బయటికి వస్తుంటే ఆయన నెమ్మదిగా అన్నారు, జీవితంలో కొన్ని అనుబంధాలు పేరు పెట్టకపోయినా మనల్ని సరైన దారిలో నడిపిస్తాయి. నువ్వు అలాంటి అనుబంధం నాకు అన్న మాట వింటే నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. కాని ఈసారి అవి బలహీనత వల్ల కాదు, కృతజ్ఞత వల్ల. నేను, సార్, మీరు నాకు నేర్పింది ప్రేమ కాదు, ధైర్యం అన్నాను. ఆయన చిరునవ్వుతూ, అదే నీ గెలుపు అన్నారు.
ఆ రోజు ఇంటికి వెళ్ళాక నేను అద్దంలో నన్ను చూసుకుని నవ్వుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేనొక నర్సే కాదు, ఒక నిర్ణయం తీసుకున్న స్త్రీని. నా జీవితంలో ఎవరు వస్తారో ఎవరు పోతారో నాకు తెలియదు. కానీ ఇకపై ఎవరు ఉన్నా వారు నా గౌరవాన్ని, నా లక్ష్యాన్ని గౌరవించేవాళ్లే కావాలి అని నిశ్చయించుకున్నాను. అలా శ్రీజ కథ ప్రేమతో కాదు, ఆత్మవిశ్వాసంతో ఒక కొత్త అధ్యాయం మొదలుపెట్టింది. కొన్ని వారాలు గడిచాయి. హాస్పిటల్లో పనులు మామూలుగానే సాగుతున్నా నా లోపల మాత్రం ఒక నిశ్చలత ఏర్పడింది. ఒకరోజు కొత్త నర్సులు జాయిన్ అయ్యారు. వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత నాకిచ్చారు. అది నా జీవితంలో చిన్న కాని ముఖ్యమైన మలుపు. నాకు నేనే ఒక ఆదర్శంగా మారుతున్నానని అర్థమైంది. మా పెద్ద సార్ ట్రైనింగ్ చూస్తూ, శ్రీజ, నువ్వు లీడర్లా మారుతున్నావు అన్నారు. ఆ మాట విన్నప్పుడు నా మనసు నిండిపోయింది. ఎందుకంటే ఇది ప్రశంస కాదు, నమ్మకం. ఆ రోజు తర్వాత నేను కొత్త నర్సులతో మాట్లాడుతూ పనికంటే ముందు భద్రత, గౌరవం ముఖ్యమని చెప్పాను. వాళ్ల కళ్లల్లో నాకొక కొత్త గౌరవం కనిపించింది. సాయంత్రం డ్యూటీ అయిపోయాక సార్ నన్ను పిలిచి, శ్రీజ, నువ్వు నీ జీవితాన్ని నువ్వే దారితీస్తున్నావు. ఎవరో తోడుగా ఉంటే మంచిదే, కాని నువ్వే నీకు బలం అని చెప్పారు. నేను నవ్వుతూ, అదే మీరు నాకు నేర్పింది అన్నాను. ఆయన తల ఊపి గర్వంగా చూశారు. ఆ క్షణంలో నాకర్థమైంది, కొన్ని అనుబంధాలు ప్రేమగా మారకపోయినా మార్గదర్శకత్వంగా మారతాయి. అవే జీవితాన్ని ముందుకు నడిపిస్తాయి. ఇంటికి వెళ్లే దారిలో నేను ఆకాశం వైపు చూసి లోపలే చెప్పుకున్నాను, ఇకపై నా కథలో భయం లేదు, సందేహం లేదు, కేవలం ముందుకు సాగే ధైర్యమే ఉంది అని. అలా శ్రీజ కథ నిశ్శబ్దంగా కాని బలంగా ముందుకు సాగింది.